మెస్ ఛార్జీల పెంపునకు ప్రభుత్వం నిర్ణయం, మంత్రి పొన్నం ప్రభాకర్.
అసలు లక్ష్మీ అమ్మవారి ఎందుకు ప్రత్యేకత సోమవారి అని మనం అనుకుంటున్నాం.
సో రాష్ట్రంలో విద్యార్థులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం.
ఇది ఎంతవరకు వాస్తవం? లక్ష్మీ అమ్మవారు ఎటువంటి వ్యక్తులు ఎటువంటి వస్తువులను స్థిరంగా ఉంచడానికి ఇష్టపడతారు?
రాష్ట్రంలో గురుకుల విద్యాలయాలు, సంక్షేమ వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థుల మెస్ ఛార్జీలు పెంచుతున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
లక్ష్మీ ప్రధానంగా ఏ విధంగా ఆరాధించాలి?
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని క్యాంపు కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారన్నమాట.
ప్రత్యేకంగా ఎటువంటి నైవేద్యాలను, ఎటువంటి పిండి వంటలను సమర్పించాలి? అన్న అంశాలు అండ్ ఇటువంటి శుభప్రదమైన
మెస్ ఛార్జీల పెంపునకు ఒక కమిటీ వేసి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఛార్జీలు నిర్ణయిస్తామన్నారు. విద్యా అంటే విద్యారంగానికి బడ్జెట్లో ఐదు వేల కోట్లు కేటాయించామని జిల్లా కలెక్టరు, శాసనసభ్యుడు, ఆరోగ్య సంక్షేమ శాఖ అధికారులు విధిగా గురుకులాలు, వసతి గృహాలను సందర్శించి సమస్యలను పరిష్కరించాలని సీఎం ఆదేశించినట్లు తెలిపారు. గురుకులాల పరిసరాల్లో పెరిగిన పిచ్చి మొక్కలను ఉపాధి హామీ పనుల ద్వారా తొలగించాలన్నారు. హుస్నాబాద్లో సాంఘిక సంక్షేమ పాఠశాలను దర్శించినప్పుడు సందర్శించినప్పుడు నీటి సమస్య దృష్టికి దృష్టికి రావడంతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. సో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు విద్యాలయాలకు చెల్లింపులు గ్రీన్ ఛానల్ ద్వారా జరిగేవని, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ చెల్లింపులు జరగక జరగక ఆహారంలో నాణ్యత కొరబడిందని, ప్రస్తుతం తమ ప్రభుత్వం గ్రీన్ ఛానల్లో చెల్లింపులు అయితే చేస్తుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా మెస్ ఛార్జీలు అయితే పెంచబోతున్నారన్నమాట తెలంగాణలో విద్యార్థులకు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.